ఒక పచ్చని అందమైన అడవిలో ఒకటి దయగల పావురం, మరొకటి చిన్నదైన కష్టపడే చీమ నివసించేవి. ఒకరోజు చీమ నీళ్లు తాగడానికి నది దగ్గరికి వెళ్ళింది. అయితే అనుకోకుండా జారి నీటిలో పడిపోయింది. నీటి ప్రవాహంలో కొట్టుకుపోతూ చీమ భయంతో కేక వేసింది. అమ్మో, ఎవరైనా రక్షించండి! ఆ సమయంలో చెట్టుపై కూర్చున్న పావురాన్ని చూసింది. ఒక్క క్షణం ఆలోచించకుండా ఒక ఆకును ముక్కుతో తీసుకుని నీటిలో వదిలింది. ఆ ఆకు మీదకి ఎక్కిన చీమ సురక్షితంగా ఒడ్డుకు చేరుకుంది. చీమ ఎంతో ఆనందంగా పైకి చూసి, ధన్యవాదాలు, ఈ ఉపకారానికి నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పింది. రోజులు గడిచాయి. ఒక మధ్యాహ్నం ఒక వేటగాడు నిశ్శబ్దంగా అడవిలోకి వచ్చాడు. పావురాన్ని లక్ష్యంగా చేసుకొని తన బాణాన్ని సిద్ధం చేసుకున్నాడు. అదే సమయంలో ఆ దృశ్యాన్ని చూసిన చీమకు ప్రమాదం అర్థమైంది. భయపడకుండా ఆ చిన్న చీమ పరిగెత్తుకుంటూ వెళ్ళి వేటగాడి కాలిని గట్టిగా కుట్టింది. ఆవ్ అని అతడు నొప్పితో కేక వేసి పిల్లి కింద పడిపోయింది. ఆ శబ్దానికి అప్రమత్తమైన పావురం వెంటనే రెక్కలు విప్పి ఆకాశంలోకి ఎగిరిపోయి ప్రాణాలు కాపాడుకుంది. ఒకప్పుడు పావురం చీమను కాపాడింది. ఈరోజు చీమ పావురాన్ని కాపాడింది. ఈ కథ యొక్క నీతి: మంచి చేసిన వారికి మంచి తప్పక తిరిగి వస్తుంది.